ఏంటి తోనా వాటర్ ఫాల్స్ గేట్ పెట్టారు? ఇదే ఎప్పటి నుంచి పెట్టారు?
ఈ రోజే పెట్టాం. వెహికల్కి పది రూపాయలు, మనిషికి పది రూపాయలు. నువ్వు పది రూపాయలు ఇస్తే టికెట్ ఇస్తాం, వెళ్ళిపోవచ్చు.
రైల్వే స్టేషన్కి వెళ్ళినప్పుడు నేను ప్లాట్ఫామ్ టికెట్ తీసుకోను, బొంగు ఈ టికెట్ తీసుకుంటానా?
ఏం తీసుకోవా?
తీసుకోను,
ఏం తీసుకోవా?
తీసుకోను, తీసుకోను, తీసుకోనా.
ఏం తీసుకోవా? ఏం తీసుకోవా? రే బాలరాజు, కత్తి గొడవలు తీసుకురారా, త్వరగా రారా.
ఇదిగో ఇరవై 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 తీసుకో తీసుకో తీసుకో.
రే బాలరాజు, నీకు ఎన్నిసార్లు చెప్పాలి రా, కొండకెళ్ళ కర్రలు తెమ్మనేసి, కర్రలు తెమ్మనేసి. ఎలా అంటే కత్తి గొడ్డలు తెచ్చిన నరకడానికి కాదా?
అనవసరంగా డబ్బులు ఇస్తాను.